లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం, కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం, కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
100వ రాజమండ్రిలో చేశారు.
నరసింహ. మరి ఈనాటి ముఖ్య అతిథిగా, ఎందుకంటే 83 నుంచి పార్టీ సీనియర్ నాయకులుగా 83, 82 పార్టీ పెట్టిన నుంచి మరి ఈయన ఆయనతో పాటు కొనసాగుతున్నాడు. మరి ఈయన పార్టీలో సీనియర్, మనందరి మీద ఏమనుకోబోకండి, మనందరి మీద సీనియర్ నాయకులు 82 నుంచి ఉన్నాడు. అందుగురించి ఆయనకి శుభాకాంక్షలు.
వందోదే రాజమండ్రిలో చేశారు.
మన నరసింహ. మరి ఈనాటి ముఖ్య అతిథిగా, ఎందుకంటే 83 నుంచి పార్టీ సీనియర్ నాయకులుగా 83, 82 పార్టీ పెట్టిన నుంచి మరి ఈయన ఆయనతో పాటు కొనసాగుతున్నాడు. మరి ఈయన పార్టీలో సీనియర్, మనందరి మీద ఏమనుకోబోకండి, మనందరి మీద సీనియర్ నాయకులు 82 నుంచి ఉన్నాడు. అందుగురించి ఆయనకి శుభాకాంక్షలు.
వందోదే రాజమండ్రిలో చేశారు.
రా. రా అన్న.
నాగుల్ బాయ్ ఈరోజు బ్రహ్మంగారు మఠం మీద అంటే అందరూ తెలియపడుతున్నా, బ్రహ్మంగారు మఠం మీద 5 గంటలకి ఈయన కూడా ఎన్టీఆర్ అభిమానం మీద, సీనియర్ ఎన్టీఆర్ అభిమానం మీద కేక్ కటింగ్ పెట్టింది. మరి అక్కడ ఏదో జాకెట్లు ఎన్ని స్వీట్లు వీట్లు అన్ని పంచుతుందంట. నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి కేక్ కటింగ్ నువ్వే చేయాలి అని మా లింగం వాణి గారు సీనియర్, ఈయన కూడా సీనియర్ నాయకురాలు రమ్మంది. అమ్మ 5 గంటలకల్లా వస్తామమ్మా. సరే నాయకులు మరి మంచి ఈ డివిజన్లో మంచి కార్యకర్తగా మంచి ఎదుగుతూ పైకి వస్తున్నాడు. ఇలాంటి వ్యక్తుల్ని మనం ప్రోత్సహించాలి. గారు ఈయన కొత్తగా మనం ప్రోత్సహించడం వచ్చారు. ఆ సుబాని గారు పాటు సెక్రటరీగా గత 2017 to 19 సెక్రటరీగా నాతో పాటు చేశాడు. మరి ఈయనకి నా శుభాకాంక్షలు. నాతో పాటు ఎన్ని దొంగగా ఉంటాడు, ఎక్కడ పిలిచినా మీ ముందు అంటున్నాడు. రా ఉండరా యూత్. మా బామ్మలు మా అల్లుళ్ళు మా తమ్ముడు మా కొత్త విషయం చిన్న విషయం చెప్తా. నేను 99% ఈ డివిజన్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. 1% రాలేదు. పేపర్ స్టేట్మెంటే, ఓన్లీ ఒక పేపర్ స్టేట్మెంటే ప్రజెంట్. అట్లాగే నాతో పాటు కమ్యూనిటీ మార్చాలన్నారు. కమ్యూనిటీ నా సహోదరుడిగా అయినటువంటి సెక్రటరీ పదవి పెట్టాం ఆన్లైన్ స్టేట్ ఆఫీస్. మరి ఈయనకి కూడా నా శుభాకాంక్షలు. గొల్లవరం జిల్లా బంగారం అల్లుడు గొల్లవరం నరసింహారావు పిల్లబాజీ గారి అల్లుడు. 2 రోజులు 3 రోజులు పూర్తిగా యాగ్రహం ఎన్నికైపోద్ది. అది నాకు తెలిసిన విషయం, ఎంపీ గారు. మరి బాబు ఒకసారి దగ్గర ఉన్నారు. మరి నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్, మా చుట్టం బంధువులు అందరూ నేను పిలవగానే ప్రతి కార్యక్రమానికి జన మరి పవిత్రాజు, సోమేశు, ఉగాది, హరీషు, మరి మా సింహాద్రి, మరుపుల సూరిబాబు, మరి సూర్య రాంబాబు, ధర్మారావు, వ్యవసాయం అంటే ఊరికి చెప్పవసరం లేదు. మరి నారాయణరావు, పండు రామకృష్ణ, మరి గోవిందు, చాలా మంది యూత్ పిలవగానే మా మధ్య సింహాద్రి, మా తేజ కూడా మా అందరూ పిలవగానే మా అన్నయ్య పిలిచినాడు అని వచ్చినందుకు వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. లక్ష్మణ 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 మా బావ సందులో కింగ్ ఆఫ్ కింగ్. మరి వీళ్ళందరూ సహాయ సహకారం నాకు అందించాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ 102వ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈరోజు 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ కమిటీ ఆధ్వర్యంలో జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా మరి మిఠాయిలు, కేక్ కటింగు అన్నీ జరుపుకోవడం జరిగింది. మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చేసే సేవా కార్యక్రమాలు మరి ఎన్నో. మరి ఆ రోజు మరి 35 రూపాయలు ఇచ్చి పింఛను అనేది ఆయనే ప్రవేశపెట్టినటువంటి పథకం. మరి 2 రూపాయల కిలో బియ్యం, మరి ఉండటానికి ఇల్లు, గూడు, గుడ్డ, జనతా వస్త్రాలు ఇవన్నీ ఇచ్చినటువంటి ఘనత మన పిల్లలకు కూడా తెలియవలసినటువంటి ఎన్టీఆర్ చరిత్ర గురించి మన పిల్లలకు కూడా తెలియపరచవలసినటువంటి బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఇలాంటి జన్మదిన పుట్టినరోజులు ఎన్నెన్నో చేసుకోవాలని కోరుకుంటున్నా. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి, సీనియర్ నాయకులకు అందరూ పిలవగానే ఎన్టీఆర్ జయంతి అనగానే అందరికీ పండగ వాతావరణం. ఈరోజు కడపలో కొన్ని లక్షల మందితో, వేల మందితో ఈరోజు కడపలో మహానాడు అవుతుంది. దానికి ఈ డివిజన్ తరపు నుంచి నేను కొద్దిగా జ్వరం వల్ల వెళ్ళలేకపోయాను, దానికి చాలా బాధపడుతున్నాను. అంత పెద్ద పండగ జరుగుతుంటే ఈరోజు నేను వెళ్ళలేకపోవడం నాకు చాలా బాధాకరం. కానీ కేశినేని నాని చిన్ని, కేశినేని చిన్ని ఎంపీ గారు నాయకత్వంలో, మరి నాగుల్ మీరా గారి నాయకత్వంలో ఈరోజు కేక్ కటింగు ఈ 48వ డివిజన్లో జరగడం చేసుకోవడం శుభ పరిణామంగా కోరుకుంటున్నా. మరి అట్లాగే మా గురువైనటువంటి నాగుల్ మీరా గారు మాకు మరి యూత్గా ఇక్కడ ఎంపీ అన్నింటిలో సహకరిస్తున్నాడు. మా కేశినేని శివనాథ్ చిన్ని ఎంపీ గారు ప్రతి కార్యక్రమంలో పాల్గొని వన్ టౌన్కి ఎక్కువ బాధ్యతలు తీసుకుంటూ ఆయన ఇక్కడికి ప్రజాసేవలో తేలి మునిగి అయినటువంటి ఎంపీ గారికి నా యొక్క పార్టీ తరఫున, మరి నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, మరి అలాగే ఎన్టీఆర్ మరి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇంకా ఎన్నో సేవలు మా ఎంపీ గారు ప్రజలకి, 7 నియోజకవర్గ ప్రజలకి ఎంపీ గారి ద్వారా మేము ఎన్నో అవకాశాలు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు 48వ డివిజన్ మాజీ అధ్యక్షులు బెవర జోగేశ్వరరావు.
ఈనాటి అన్నగారు శుభాకాంక్షలు తెలియజేస్తూ 83 నుంచి పార్టీ 29 అన్నగారు ఏ ముహూర్తాన్ని పెట్టారు, రామకృష్ణ పార్టీ ఆ కుటుంబంలో నుండి ఈ రోజు నుంచి కూడా సుమయంగా ప్రతి ఆడపిల్ల కూడా చాలా ఆనందంగా ఉన్నాము. పరిస్థితి దుర్మార్గ పాలన పోయింది, మంచి పాలన వచ్చింది మనకి సంతోషమైన విషయం. అన్నగారిది ఈరోజు జయంతి చేసుకుంటున్నాం మనం, సంతోషం. 48వ డివిజన్ నుంచి కుర్రోళ్ళు కానీ, మహిళలు కానీ, అలాగే సీనియర్ కార్యకర్తలు కానీ చాలామంది ఉన్నారు. అందరూ కూడా నా ఒక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి జయప్రదం చేస్తుందిగా.